హలో అందరికి welcome welcome.
ఏంటి
అందరూ ఇంకా మా ఇల్లు నిండిపోయింది, ఇప్పుడే ఇప్పుడే నిండిపోయింది.
ఇంకా తర్వాత ఎక్కడ కూర్చోవాలో
అమ్మా? అమ్మా మేము డెకరేషన్ వాళ్ళం, ఎక్కడ ఏం చేయాలి చెప్పండి
నేను అందుకే చేయలే, వాడు వచ్చి వాడే చేస్తాడు. మామ చేయాలిగా, నీ ఎందుకు చేయాలి?
ఒకసారి అటు పట్టవా?
ఎక్కడ చేస్తావో చూసుకో. ఇక
ఒకటే పట్టింది కావాలి.
ఈ బయట ఇది బయట వేస్తావా?
ఇది పాతదే,
బయట వేసేసి.
Full full house full.
చిన్నదే మంచిదే. బయట కూర్చోవాలంటే సేఫ్ చదువుతాయి కదా.
హౌస్ ఫుల్ అయిపోయింది, ఇక వచ్చిన వాళ్ళందరూ బయట
తీసేయండి, తీస్తున్నా నేను.
వెళ్ళు.
కాదు, మొత్తం కావాలంటే ఇది ఒకటి
తడి
కాదు, మొత్తం డెకరేషన్ స్టార్ట్ చేసిరుగా మీరు ఎప్పుడే రాగానే.
అంతే మరి.
చైర్లు పై కింద వేస్తాన్నారు, అది కూడా
ఏ అంటే మరి వేణు గారి కింద కూర్చుంటాడా?
నువ్వు మేకప్ సామాన్లు ఎక్కడున్నాయి చెప్పు నాకు.
ఇగో ఇక్కడే ఉంది మేకప్ బ్యాగ్.
ఇది పడుతుంది
ఒక్క చైర్ ఉంచి అది బయట వేద్దాం. అది చాప.
చైర్లు కింద పెట్టి రాపండి ఫస్ట్. చైర్లు కింద పెట్టేసి వస్తే
ఏ బాబు మంచి గట్టు
అమ్మా?
స్టాప్లర్ ఉందా?
స్టాప్లర్ ఉంది.
ఎందుకు వద్దు, దాని సరిపోదు. ఈ వైపు కేబుల్ ఉంది కదా.
అమ్మ పచ్చిమిర్చి ఇవ్వనా?
యోధ పాప వచ్చింది.
మూడు ఫోన్లు పట్టుకున్నా ఒకళ్ళు డెకరేషన్ చేస్తుంటే
ఏంటి ఇట్లా మామ చూడు
నన్ను కూడా అలానే చూపిస్తావా?
ఎక్స్క్యూజ్ మీ
దీవెన, ఇది ఒక బాక్స్, ఇది ఒకటేనా?
ఫోన్ ఒక్కనే చూపిస్తా. వెళ్ళండి బెడ్ మీదకి వెళ్ళండి మీరు ఇద్దరు.
పక్క జరుగు.
ఇక మరి ఎక్కడ బెడ్ మీద కూర్చొని రెడీ.
ఆటో వెళ్తాడా?
తాత స్నానం
సరే వెళ్ళండి, నేనే స్నానం చేసేది.
అవి తీస్తే బెటర్ కదా ఫ్రేమ్స్ కనుక.
ఏం కాదు వెళ్ళు,
తాతయ్య డ్రెస్ చేస్తున్నాను.
హాయ్ రేణు.
స్నానం చేయాలండి. వస్తా వస్తా.
ఇక్కడ
తర్వాత బంతులు పెట్టుకుంటాం.
ఇక్కడంతా లేడీస్ సెక్షన్ అనమాట ఇదంతా.
ఇది బెడ్ కిందకి వేసేసారు.
అదే నేను ఇందాక అదే చెప్పా, బెడ్ కింద వేద్దామని. మరి వచ్చి చేయాలి కదా అర్థం.
అరే స్టాప్లర్ ఉంటే సరిపోదు, స్టాప్లర్ కింద
ఉన్నాయి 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 చూసిన.
ఉన్నాయా దాంట్లో?
హలో బాబు
అది
రావట్లేదు.
కాదులే ఉమా, ఇవి పెట్టేసి అవి లాస్ట్ దేనికని పెడుతూ ఉంటుంది ఎక్కడెక్కడ.
ఏ ఇదే
లాస్ట్ కిందకి ఇవే న్యాచురల్ ఉంటాయి. ఆ గుమ్మానికి అట్లా వేసిన పొడుగు.
ఇగో వచ్చిందిరా.
మళ్ళీ ఇవి ఉన్నాయి, ఇవి కూడా సరిపోకపోతే పెట్టండి దీంట్లో తీసుకొచ్చాను.
ఇవి ఒరిజినల్ కదా,
రావనుకుంటే ఇంకో పడుతుంది వస్తాయా?
పెద్దవి.
ఆల్రెడీ ఉమా ప్లాన్లో ఉమాకు ఉంటాయి కదా సునీత, నీకు ఎందుకు చెప్తుంది
ఇవి కూడా అంటే ఇంకోటి తెచ్చాను నేను ఇంట్లో నుండి.
ఉమా? నాకు ఇవ్వు. ఇది స్టాప్లర్ ఇస్తలేరు, తాడు ఇస్తలేరు.
మమ్మల్ని మా హలో మామ, ఆ
ఆ.
ఇవైతే సేమ్ ఉన్నాయి కదా రెండు, ఇవైతే సేమ్ రెండు
వైర్కి స్టాప్లర్తోనే కొట్టేయండి.
సునీత సునీత స్టాప్లర్ పని చేస్తలేదా
ఉన్నాయి. చివరి నుండి ఆ చివరికి వచ్చేదేగా.
మీరు మమ్మల్ని మాట్లాడుకున్నారా? మేకప్
పిన్నిస్ ఇవ్వండి, పిన్నిస్.
<laughs> ఎస్ ఎస్ <laughs>
ఆహా, ఇవి వచ్చి హెయిర్ స్టైల్ ఏమంటుంది?
మధు పిన్నిస్ ఇరా, పిన్నిస్లి.
హెయిర్ స్టైల్ ఇవ్వక ఆమంటుంది మా.
నాకేం తెలుసు.
టూ ఇన్ వన్ క్లాస్ ఉందా అన్నయ్య?
ఆహా, డబుల్ టేపుది
డబల్ టేప్
డబుల్ టేప్ కాదు,
ప్లాస్టర్ మొన్న ఎక్కడ తెచ్చిన కార్లో ఉంది.
ఆ పైన సీలకు తగిలి కదా.
ఎక్కడ కార్లో పెట్టొచ్చారా?
టైల్స్ అది పోయింది ఇక్కడ.
టూ ఇన్ వన్ ఉంటేనే ఆగుతుంది.
కింద ఉంటుందంటవా జాని వాళ్ళ దగ్గర?
డబల్ టేప్
పిన్నిస్ ఇవ్వు, ఏం కాదు, పిన్నిస్ ఇవ్వు.
ఫినిష్ అక్కడే ఉంది.
కొద్దిసేపు
ఇదేందో.
కానీ అవి బంద్ అది కూడా ఎట్లా ఆగుద్ది?
ఆ గుమ్మానికి అక్కడ వేసి ఐరన్ దానికి ఇటు కొంచెం ఇట్లా
అట్లా కలిసింది.
అది ఆ పిన్నీస్ దాన్ని తగిలిరాదా చందు గారు? ఆ పిన్నీస్ బ్యాక్ తగిలిరాదు, ఇట్లా పొడుగ్గా ఉంటది కదా.
దీవెన బాబు పంపిరా
ఇది ఇట్లానా?
ఆ, దానికి
గుమ్మం
మనం అప్పటి నుంచి తెచ్చినాయి
ఆ,
ఆ, ఇప్పుడు మీరు పెట్టిన పిన్నీసు.
అవి చాలానే అయినాయి
అవి ఫ్లవర్స్ పెడతారు దీనికి,
ఆ, ఓకే.
దగ్గర.
ఆ.
ఫ్లవర్స్ ఆగుతాయి అదా అవి?
దానికి కాదురా. ఒకసారి ఎంత కరెక్ట్
ఉమ్, బాగానే ఉంది మంచిగానే
ఇట్లా
అట్లా కూడా పిన్నిస్ పెట్టి పెట్టచ్చులే
ఉందిలే.
నాలుగు
ఏమైంది ఆమెకి?
ఆ వైర్కి.
వేసినావు అంతేనా? నాలుగు వేసిన.
ఫోటోస్ వస్తున్నావు.
ఆ, వేస్తావు.
అక్కడ ఏ వస్తుందా? ఉందానే
ఆ, వేదాంత్ మంచి టిఫిన్ చేస్తాను.
మిడిల్లో
Very good boy.
ఏం చేయాలంటే
ఇట్లా
వామ్మో, ఈమెను రెడీ చేయాలి ఇప్పుడు.
డబ్ల్యూ కానీ
వామ్మో, ఏంది అసలు ఇంకా మామూలుగా లేదుగా.
అది ఇది అంటుంది కదా
నువ్వు జుట్టేసుకోవా కొంచెం?
చిల్లర పరిషత్ మేము వేసుకోకపోతుంది.
జుట్టేసుకో.
అట్లా లాక్కమ్మా.
చూడలేదు.
నాని దూకున్నావా? హెయిర్ డ్రైయర్ పెట్టుకొని కొంచెం బొట్టు పెట్టుకో.
జాగ్రత్త. తీసి బాటిల్ బాటిల్ వాటర్ పోతున్నాయి.
నీళ్ళు పోతున్నాయి. మా తాత పెట్టలే
థ్రెడ్ ఉందా రా తాడు?
ఇప్పుడు ఆ- అదే తాడు ఆ,
దీనికే
తాడు ఇందులోనే నువ్వు కట్టిందే
కట్టేయండి. ఆ, కట్టేయండి.
దీనికే కడుతున్నా కదా.
లేదు అక్కడ
ముందుంది నీకు.
అంటే టాస్క్.
ఒక క్లాత్ ఇవ్వమా అది బాటిల్
ఆ, ఆ పై దానికి కట్టాలి, పై పై- పై థ్రెడ్కి.
ఇది పై ఇది పరువు అయిపోతుంది.
బాటిల్ మూత.
అట్లా కాదు, దీన్ని వెనకేసాను.
వదిలితే సమయం కుట్టించుకుందామని
ఫోన్ నీకు మంచిగా ఉంది అడగ.
ఏంటమ్మా ఏమంటున్నా?
గంట సేపు కూర్చున్నా నేను, గంటన్నర కూర్చున్నా, ఎవ్వరు లేవాలి, ఎవ్వరు చేయలే.
ఏముంది ఇప్పుడు చేస్తా, ఇప్పుడు రెడీ అయ్యి ఏముంది ఎంతసేపు?
అదొకసారి కిందికే అన్నయ్య, ఇటు నుంచి ఎవరైనా కూర్చున్నా మిడిల్లో ఆరెంజ్ ఇప్పుడు వేసింది కిందికి కనపడిద్ది.
ఇంకా లేవా? ఇవి అయిపోయినాయా?
అయిపోయింది, మూడేగా తెచ్చింది మీరు.
ఈ చైర్ ఇక్కడ దాకా వస్తుంది.
అది దీవెన, అది మెయిన్. ఇటు ఒకటి
ఇంకో చైర్ ఇక్కడ దాకా వేస్తాం కదా, ఇక్కడ ఉంది కదా.
ఆ, సరిపోతుంది.
పైనే కనపడదు అనుకుంటా నేను ఫొటోస్కి.
ఇంకా అట్లా అందరు అందరినీ ఫోటోలు దిగేటప్పుడు అందరినీ రమ్మని
నిల్చుంటే కనిపిస్తుంది, ఎందుకు కనపడదు? కూర్చో ఒకసారి, కూర్చో.
కూర్చుంటేనే ఒకటి నింపేది అసలు ఇక్కడ దాకా ఏడు వస్తుంది
అక్కడ దాకా ఎందుకు మా ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది.
ఓ మస్తు వస్తుంది, ఈ నుంచి మస్తు వస్తుంది, కరెక్ట్గా వస్తుంది.
మరి ఇక్కడ ఉంటాయా? ఇంకొంచెం కింది కన్నా.
అదే అంటున్నా.
అది మూలక అయిపోయింది. దీవెనాకి మిడిల్లో లేదు, అది మూలకైంది, మిడిల్లో లేదా.
అయితే పూలు మనం పూలు ఇక్కడే పెట్టాల్సింది కదా. అయితే ఇట్లే దీవెనకి అట్లే అది కూడా పొడిగే,
ఆ, అట్లయితే ఓకేదా?
మరి పోసి
ఏ లేదు లేదు వేసి
ఏం కాదు పొడిగే, అటేం కనపడదులేగా, కొంచెం దూరం గ్యాప్ ఇచ్చి అట్లా.
ఎడంగా ఎడంగా.
ఇది సింగిల్ మాలేగా, ఇది కూడా జరిపోయి కొంచెం, అది ఇంకా జరుపు.
లేవు, ఖాళీ లేవు లేవు.
అంతే.
కాలుతుందా? ఫ్యాన్ ఏమంటారా
ఇటు రెండు ఉన్నప్పుడు ఇటు కూడా రెండు ఉంటేనే దానికి అర్థం ఉంటుంది.
నీకా?
మా మమ్మీ వరకు వచ్చినా చాలు, మనం అటు ఇటు కూర్చున్నా.
అది కొంచెం పైకి అనిపించు.
చాలేదా ఇంకా? వదిలేసి
దగ్గర కంటే ఎందుకు?
అట్లా వచ్చాయి, వదిలేసి. ఓకే.
ఇంకా లేవా ఇవి?
అయితే ఇప్పుడు అది దంట ఉంది కదా, ఇక్కడ కూడా ఒకటి డబల్ ఉంటే.
లేవు ఇక. లేవు ఇక.
ఇది ఇది ఒకటి తీయాలి మళ్ళీ.
వద్దు వద్దు వద్దు, తీయకు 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 తీయకు, మంచిగా ఉంది అది.
ఇంకోటి లేదా అంటున్నాను.
లేదు లేదు, అయిపోయినాయి. అగో ఈ- అవి విడిపూలు అయినా తిన్నాడు వేదాలు.
ఇది కూడా
జస్ట్ యోగా వాళ్ళని రేణుక అని సునీత.
జస్ట్.
చిన్నగా రావాలి.
ఏంది?
టిఫిన్ తినడానికి పిలుస్తున్నారు, అందరు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇదనమాట. మళ్ళీ మనం చూద్దాం.
స్టార్ట్ చేసావు.
మా టెన్ థర్టీ అయితేనే ఉంది మా.
చేస్తున్నాను, అది అయిపోయింది ఇక దీవెన రావడమే. అందరు అయిపోయారు, అందరు వచ్చారా?
అయింది టెన్ థర్టీ.
నీది అయిపోయిందావా? నువ్వు రెడీయా? అందరు రెడీగా?
యోధా టైం రెడీ చేయండి, టెన్ థర్టీ అయిపోతుంది.
అయిపోయింది దీవెన, ఇవి చదువుతున్నారు కదా.
అది ఇంకా మొత్తం ఇంకెవరు రావాలి చెప్తే.
అమ్మ అమ్మ పెట్టే బట్టలు.
తీస్తున్నా. దీవెనకు జడేసారా?
వేస్తాను వేస్తాను.
కొన్ని పువ్వులు పెట్టండి దీవెనకి ఇప్పుడు మళ్ళీ తర్వాత
ఇస్తా ఇస్తా, ఇంకా ఓపెన్ చేయలేదు, పెట్టాక.
తీస్తున్నావా?
ఉమ్.
ఈలోపు ఓని ఇచ్చిన ప్లిట్స్ పెట్టేసేయచ్చు.
ఇయ్యనా? ఓన్ నింపాలి కదా కూడా. ఓన్లీ
సేమ్ నీకు కూడా అదే బ్లౌజ్ వచ్చిందా ఆమె పెట్టిన శారీకి? నాది కూడా అదే, నేను కూడా బోట్ నెక్ కుట్టించుకున్నా. అమ్మమ్మ
పెట్టాగో.
అవును.
ఆ, టవల్ ఆడుంది, తీసుకుపోయింది రేణు.
ఇదే బుజ్జి ఒక టవల్ అమ్మా.
పువ్వులు గాజులు కూడా ప్లేట్లలో పెట్టేవు మా ఫస్ట్ ఇక మళ్ళీ మెస్లు అయితే కాదు కదా. మొత్తం విడి పువ్వులు గాజులు కూడా ప్లేట్లో పెట్టేసి.
పొంగుతాయి.
అట్లా నాకు
ఫోన్ చేస్తున్నారు ఎవరన్నా.
మదర్నే ఫోనా?
నాది.
గాజులు ఆ, అట్లా తీసి పెట్టేసి. ఎవరు?
అవన్నీ రే- ఇప్పుడు ఎందుకు అవన్నీ? ఒకటి అన్నది.
ఒకటి.
బయట బయట పాట అదే అంటున్నా.
నేను ఆమెకి ఒకటి కావాలంటే అది ఇస్తాను.
ఇదిగో తీస్తా. వద్దంట ఇవి. స్టూల్ వేద్దాం అంటున్నారు, అటు ఇటు స్టూల్ వేద్దాం అంటున్నారు.
ఉంది రాకు పెట్టావు అట్లా.
బయట రండి
వాయినం ఇచ్చేటప్పుడు ఇంకా వేరే తర్వాత ఇది వండి నింపడానికి.
అగో స్టూల్ వేద్దాం అంటున్నారు.
కొన్ని పువ్వులు ఇప్పండి లేకపోతే.
స్టూల్ వేస్తారంట.
పూలు విడి పూలు ఉన్నాయి.
ఎంత ప్లేస్ స్టూల్ వేద్దామని.
ఇగో ఫోను.
ఇది
నా ఫోన్
అవి దీవెనకు పెట్టే వేరే ఉంచుమా.
పెట్టుకోవడానికి. అవి అవి ఇవి పెట్టా, ఇప్పుడు పెట్టాలిగా.
ఆ, తీస్తున్నా.
మీరేది మీరేది దీవెనదేనా?
ఇదే దీవెన పూలు, ఇది మదన్నే.
రింగ్లైట్ బొట్టు పెట్టుకోవే,
దీవెనదేనా అది?
ఆ మదన్నే వంటిది.
బొట్టు బొట్టు.
ఎక్కడ?
దేవుడి అక్కడ పెట్టుకోమని సబ్బు
వెళ్ళు నువ్వు కూడా కూర్చో.
వస్తున్నా ఆంటీ.
వీడియో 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 మీరే
కొన్ని పూలు అక్షింతలు
దీంట్లో పెట్టినా?
మీరే తీసుకున్నారు. వేణుగారు ఒకసారి రండి, వీడియో తీసుకోవాలంటారు. వేణు పిలుస్తుంది.
కింద ఉన్నాయి వాళ్ళ కాడ. ఆ పెద్ద స్టూళ్ళు మా ఆయన్ని కింద వేసినామని.
ఈ కింద వేసి అట్లాంటి స్టూళ్ళు రెండు
చిన్నవి.
ఇక్కడ రెండు ఉన్నాయి కదా.
అవి వేరే ప్లేట్లో వదిలేయి.
పువ్వులు వేరే ప్లేట్ ఉందా అనుకోండి.
పూలన్నీ ఆ కవర్లే దాంట్లో వేసేయి, అన్ని పోసాయి. విడి పూలు అట్లా పెట్టా.
దాంట్లో
ఆ, ఇవి కూడా వేసింది పూలు అంటే.
నువ్వు వెళ్ళి కూర్చోవా? నువ్వు వెళ్ళవా? నువ్వు కూర్చోవా?
అలా ఈ అమ్మాయి ఆ అమ్మాయి వేరు.
టాప్ పెట్టేసి వదిలేసి ఫోన్ పెడతావా? టాప్ పెట్టేసి అంతేగా. ఇగో రా, నొప్పి వస్తుంది.
సర్లేవే, ఇవి అయిపోయినాయి, అత్తయ్య అయిపోయినాయి.
ఇలా పెట్టేసి ఒక నిమిషం.
జరగాలి.
వెళ్ళి కూర్చోకు.
నేను కూడా కూర్చోనా?
కూర్చొని ఏదో సర్దుకో.
కుర్చీ ఇప్పుడు ఎందుకు, తర్వాత వేయాల్సింది.
ఆ, అదే అంటున్నా.
కూర్చొని కూర్చొని.
స్వీట్లు బాగా అరిసెలు అవన్నీ తీసి పెట్టాలి. అరిసెల డబ్బా
కాదు మరి ఫ్రూట్స్ ఒక దాంట్లోనే పెట్టేసి అయిపోతుంది.
కూర్చొని బూందీ అయింది.
అసలు ప్యాకెట్ వేయలేదు అప్పుడు.
వాణి పెడతారు, అదే ఇదేనా ఒకటిగా.
ఒక్కరు
నువ్వు లే- ఎదురు కూర్చున్నవేంది నువ్వు లేసి?
అన్నయ్య కొంచెం
చదువుతుంది చదువు. ఏదో దానికి వర్క్ చెప్పండి, ఖాళీ కూర్చుంది.
వచ్చిన దగ్గర నుంచి ఏం పని చేయలే, కనీసం చేయి.
అరిసెలు క్యా- అట్లే పెడదామా? లడ్డూల డబ్బా, లడ్డూలు.
ఇంకో బాక్స్
కాదు,
చికెన్ ప్లేట్లు వచ్చానా?
ఇదిగో ప్లేట్స్ ఉన్నాయి ఆడ.
రేణు దీంట్లో పెట్టేసి
నువ్వు లే ఒకసారి, నువ్వు లే. ఒకసారి నువ్వు లే.
పాపం నవ్వుతూ.
లే ఒకసారి.
ఇది
రేణు ఇటు వచ్చేసేయ్, రేణు.
దాంట్లో పెట్టండి
తప్పించుకుందా వస్తాను దాని నుంచి.
తీసేసి ఒక బౌల్ లోకి వేసేసి.
చూసిన అన్నయ్య కూర్చుంటే వెళ్ళి
అబ్బా, చేసుకొని వీళ్ళకి అసలు మర్యాద తెలియదు వీళ్ళకి, అసలు రాస్కెల్స్ వీళ్ళకి.
నాకు డిజైన్ పెడుతున్నా.
ఉంటా ఒకసారి చూడవా?
అరిటాకు పెట్టుకోండి.
ఇస్తరాకు అవో దాని కింద లోపల పూల కింద రెండు ఉన్నాయి ఇద్దరు ఇస్తరాకులు. దాని కింద కూడా ఉంది ఇస్తరాకు.
పట్టుకో.
అది హార్ట్ కూడా పెట్టండి దాంట్లో లడ్డూలు
ఈ చూడు ఇప్పుడు ఇందాక దాన్ని లేపారుగా, అవసరం లేదు తీసుకొని అంటుంది. నాకు అవమానం జరిగింది సార్.
నేను అయ్యో ఈ పెట్టు, ఇది
నేను రానుగా.
వద్దు మీనా, ఏ మీనా లోపల పని ఉంది పోవే.
పెట్టు, నీ ఇష్టం మరి. నేను
ఊరికనే ఊరికనే అంటాను
ఊరికనే
నేను కూడా ఊరికనే కదా.
ఆడ కూర్చుంది. ఇట్లా నాకెళ్ళి
అని అసలు మనమే లేవాలి ఇప్పుడు.
పో. అగో ఇదో మళ్ళీ లేప, మళ్ళీ అగో వచ్చినట్టు లేపుతుంది ఇది.
నీ ముక్కింది ఎర్రగైంది,
ఏ కొంచెం అంటుంది.
దారేను నువ్వు మా ఆయనకి రా ఒకసారి.
ఇవన్నీ పెట్టేస్తున్నా.
ఆ, పెట్టండి.
రా, అయిపోతా వీడియో అయిపోతుంది.
జరుగు.
Renu twice, Renu twice, Renu twice కూర్చోండి.
జరగండి జరగండి జరగండి, అడ్డం పని చేస్తుంటే అడ్డం అంటారు మీరు.
ఏమో చేసేదే అంత అంత మాత్రం మళ్ళీ అడ్డమా?
ఆంటీ లేదేంది?
ఆంటీ జడి
ఆంటీ ఆంటీ ఏంది మా పిలువు రా, మాది ఉండాలిగా ఇవన్నీ చేసేటప్పుడు.
వదిన మంచిగా ఉన్నంత చాలా వదిన ఇక అడిగా
ఆంటీ
ఇవన్నీ అరేంజ్
దీవెన ఒక క్లిప్ రాని కంట
తెచ్చుకోలేదా మీరు పెట్టుకునే క్లిప్?
గల్లా వస్తా అన్నారు.
ఫొటోస్ తీస్తారంట.
ఇప్పుడే రా.
నీకేం చేస్తారు
ఇప్పుడు ఏం చేసేది?
వదిన అటు చూడు.
చెయ్యనా ఫోటోలు తీసే
పని అక్కడే
నీకే వద్దంట బ్లాక్ చైర్దే.
అరే రేణు ఇటు చూడండి.
అటండి చూడు వేనండి ఏం చేద్దాం పెట్టాలంట, ఆగండి.
ఆ కుంకుమ ఉందని తీసిన. కుంకుమ ఏంది అట్టుంది కలరు,
పొడి పొడి
ప్యాకెట్ ఇక్కడ ఉంది, కొత్త ప్యాకెట్.
అసలు కుంకుమలా లేదది.
కొత్త ప్యాకెట్.
ఇంకా ఇప్పుడు చెప్పండి మా ఆంటీకి పోటీ గౌరవం పంచ తగ్గేదేలా. సూపర్ ఉన్నారా ఆంటీ అసలు.
నవ్వుతూనే ఉండు, నవ్వుతూ ఉండు.
చూడు ఎంత కళ్ళుందో మా ఆంటీ,
బరువు అవుతుంది లడ్డు.
సూపర్.
ఏం చేస్తారు ఇప్పుడు ఇక?
ఆగ అందరిని ఒకసారి చూపిస్తున్నా ఆగురా.
మేమే తింటాం, మాకే
నువ్వు అక్క తిను,
నేను తినను అచ్చలు.
అందుకే అన్న తిను అని.
షార్ట్ వీడియో తీసుకున్నా ఆంటీని.
తీసా ఆంటీనే మెయిన్ ఇక్కడ మాకు.
మేము ఎలాగ ఉంటాం అన్ని వీడియోలలో.
వీటిలో బంతి పూలు పెట్టింది చూడండి మా ఆవిడ.
ఎట్లా అది పెడితే ఒక్కొక్కటి అది ప్లేట్ కావాలన్నా ఇస్తారా?
పెట్టండి అదినా.
ఇగో ఇది ఇక్కడ పెడతావా?
గాజులు పడిపోతాయి, అడుగును పెట్టి చెయ్యి. ఇంకో ప్లేట్ ఉంది కింద.
మంచి మంచివి తీసి
అదే మంచిగా
నేను తెస్తాను రూపాయి రూపాయి ప్యాకెట్లు
ఏంటి
పసుపు కుంకుమ
ఉండాలి.
ఒకటి ఉండాలి.
తెచ్చానా?
తేపో ఫైవ్ అవి ఫైవ్ ఎంతమంది ఉన్నాం?
ఉన్నాయా కింద ఉన్నాయా లేవు?
ఐదు కదా.
కింద ఉండవు, ఉండవా?
నువ్వు ఇస్త్రాకులు తేవాలి ఇప్పుడు, పోయి తీసుకురా బాబు ఇవి కలిపి
లేవు,
ఇవి ఎందుకు చిన్న
పోరా. ఆగు ఆగు రేణు, మధు పోతాడు. ఆగు, ఇస్త్రాకులు తేవాలి ఇప్పుడు. ఈ క్లాసులు కూడా కావాలంటే పోరా.
టీ గ్లాసులు ఉన్నాయి.
మళ్ళీ నేను దీంట్లోకి వస్తున్నా, నేను ప్లేస్ లేదని దీంట్లో మేము కూడా అందుకే ప్లేస్ లేదని ఇందులో
చాలా
అంకుల్ ఏడి?
పెడుతున్నాం.
అంకుల్ ఆడు.
షిఫ్టింగ్.
చాలా ఉమా.
నవ్వు నవ్వు కెమెరా తిప్పుతున్నా నీకెళ్ళి.
అదే ఆడ పెట్టేసి ఒకసారి లేవండి మీరు. నేను నెక్లెస్ ఇస్తాను, మీరు అది పెట్టేసి.
ఏమో అందరినీ లేలే అంటది ఏమైతే.
కాదు, సెట్ చేస్తే మన తర్వాత ఈజీగా ఉంటుంది. అది ఇది గుంజుకొని కింద పడేసి.
ఒకసారి షార్ట్ వీడియో
తీస్తూనే ఉన్నా సుంత నువ్వు. డీ డై ఈమె డైరెక్టర్, ఈ డైరెక్షన్ అసలు నన్ను చంపుతుంది అసలు. ఆ, అసలు.
వెళ్ళరా నువ్వు కూడా.
ఒకళ్ళు వస్తే తర్వాత.
నన్ను.